ఈరోజు మనందరికి కూడా చాలా శుభదినం. ఎందుకంటే మన రాష్ట్రంలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా అన్ని ప్రపంచ దేశాలతో కూడా కూడి మన విశాఖపట్నంలో మన ప్రధానమంత్రి మోడీ గారు మరియు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో చాలా గొప్పగా ఈ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి తిరుపతి నగరంలో కూడా ఇక్కడ మన జిల్లా అధికారి కలెక్టర్ గారు, మన కార్పొరేషన్ మౌర్య గారు, అదేవిధంగా యూనివర్సిటీ వీసీ, అదేవిధంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు, భూపతి నాయుడు గారు, అదేవిధంగా మన జిల్లా అధికారులంతా కూడా ఇక్కడ పాల్గొన్నారు. వారందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Till adults. So ఆ స్ట్రెస్ నుంచి రిలాక్స్ అవ్వడానికి ఈ యోగా అనేది చాలా మంచి మార్గము. మన హెల్త్ అంతా మనం కాపాడుకోవచ్చు. And on this occasion, I express my sincere thanks to the district administration, especially collector గారు, ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, for organizing this great event at our university stadium. I'm thankful. Thank you very much, sir. And I thank all the participants for actively participating in this great event. Thank you. Thank you very much.
తర్వాత కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి సుగుణమ్మ గారిని మాట్లాడవలసి.